నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు E3 road seed access రోడ్లో రోడ్డు విస్తరణ పనులు చూద్దాం. సిఆర్డిఏ కార్యాలయం ప్రక్కనే ఈ విధంగా మంచినీటి కోసం పెద్ద పెద్ద గొట్టాలని ఈ విధంగా సెట్ చేస్తున్నారు. యూటిలిటీ డక్స్, ఇటువైపుగా కేబుల్ కనెక్షన్ కోసం ఈ విధంగా వైర్లని సెట్ చేస్తున్నారు చూడండి. E3 రోడ్లో రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. గతంలో ఇటువైపుగా ఆగిన పనుల్ని ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు కార్మికులు. సిఆర్డిఏ కార్యాలయం ప్రక్కనే ఈ విధంగా పనులు జరుగుతున్నాయి. సిఆర్డిఏ కార్యాలయంలో ప్రత్యేకంగా అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా E3 road, seed access road. Dondapadu నుంచి ఉండవల్లి వరకు డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు, రెండవ దశ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దీని కనెక్టివిటీ ఉండే విధంగా సీతానగరం ఉండవల్లి సెంటర్ నుంచి సీతానగరం నుండి ఇటువైపుగా రోడ్డును కూడా స్టీల్ బ్రిడ్జి నిర్మాణం చేసి కరకట్ట రోడ్డు నుంచి ప్రత్యేకంగా ఒక రోడ్డు ఏర్పాటు చేశారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి స్టీల్ బ్రిడ్జి నిర్మాణానికి చేస్తున్న రోడ్డుకి మధ్యలో కనెక్టివిటీ ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే డైరెక్ట్గా వెంకటపాలెం నుంచి ఉండవల్లి, ఉండవల్లి నుంచి సీతానగరం వరకు డైరెక్ట్గా వెళ్ళేందుకు సీతానగరం కేఎల్రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇటువైపుగా గతంలో ఆగిన పనుల్ని పూర్తి చేస్తున్నారు. అటువైపు వెంకటపాలెం సమీపంలో కూడా ఈ సిఆర్డిఏ కార్యాలయానికి ముందు వైపు E3 road విస్తరణ దిశగా మనం చూడొచ్చు. ఈ విధంగా పనుల్లో వేగవంతం చేశారు. కేబుల్ కనెక్షన్లు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. Utility ducts, under ground drainage, మంచినీటి సదుపాయం కోసం గొట్టాలు, ఈ విధంగా అన్ని పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇటువైపుగా ఈ విధంగా గ్రీనరీ పెంచుతున్నారు చూడండి. సీడ్ యాక్సెస్ రోడ్డు అంటేనే చాలా విశాలమైన రోడ్డు, అందమైన పచ్చని ప్రకృతి ఉట్టిపడే విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కేబుల్ లైన్లు లాగుతున్నారు. ఇది సిఆర్డిఏ కార్యాలయం. ఈ సమీపంలోనే ప్రక్కనే ఈ విధంగా రాయపూడి లిమిట్స్, ఇదంతా రాయపూడి, డైరెక్ట్గా రాయపూడి గ్రామం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఆ లైను. సీడ్ యాక్సెస్ రోడ్డు ఇది నిత్యం రద్దీగా కనిపించే రోడ్డు. అమరావతిలో అన్ని రోడ్లకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని అభివృద్ధి చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. ఈ దిశగా గతంలో ఆగిపోయిన పనుల్ని ఈ విధంగా పూర్తి చేస్తున్నారు. Utility ducts, under ground drainage, మంచినీటి సదుపాయం కోసం గొట్టాలు ఏర్పాటు చేయటం ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు చూడండి.
పచ్చని చెట్లతో సీడ్ యాక్సెస్ రోడ్డు చాలా ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తుంది. రాత్రి వేళ ఇటువైపు లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. రాత్రి వేళ కూడా ఇటు నుంచి ప్రయాణాలు చేస్తున్నారు రైతులు, ప్రజలు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నాయనే చెప్పొచ్చు. ఇలాగే All India Services Officers buildings నిర్మాణం కూడా ఇక్కడ సమీపంలో వేగవంతంగా చేస్తున్నారు. గతం కంటే మిన్నగా బిల్డింగుల్లో పురోగతి కనిపించిందనే చెప్పాలి. మరో విశేషం ఏంటంటే అమరావతి రాజధానికి బిట్స్ పిలానీ సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నారు. అమరావతి రాజధానిలో మందడం వెంకటపాలెం సమీపంలో దాదాపుగా 70 ఎకరాల స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. స్మార్ట్ భవనాలు, ల్యాబులు, స్మార్ట్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసేందుకు బిట్స్ పిలాని వారు ప్రత్యేకంగా క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నారు. దేశంలోనే ఎంత పేరు సంపాదించిన బిట్స్ సంస్థ వారు అమరావతి రాజధానిలో క్యాంపస్ ఏర్పాటు చేయటం అమరావతి భవిష్యత్తులో ఒక ఎడ్యుకేషన్ హబ్గా మనం చూడొచ్చు అన్నమాట. ఈ విధంగా అన్ని విద్యా సంస్థలకి కేంద్ర స్థానంగా అమరావతి రాజధానిని మలుస్తున్నారు. భవిష్యత్తులో ఇటువైపుగా ఒక వైజ్ఞానిక నగరంగా, ఎడ్యుకేషన్ హబ్గా కూడా అమరావతి రూపొందన చెందనుంది. ఈ దిశగా ఇందుకు తగిన ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. బిట్స్ పిలానీ సంస్థ అధికారులు ఇటీవల చంద్రబాబు నాయుడు గారితో సంప్రదింపులు జరిపి అందుకు తగిన పనుల్ని శ్రీకారం చుట్టారనే చెప్పాలి. Birla Institute of Technology and Sciences BITS ఈ క్యాంపస్కి మరింత ఆదరణ ఉంటుందని, వారికి తగిన ల్యాబులు, భవనాలు, క్లాస్ రూమ్లు ఏర్పాటు చేస్తారని ఇందుకు గాను 70 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించారు. ఇటు సమీపంలో మందడం గ్రామంలో, వెంకటపాలెం గ్రామంలో ఒక 70 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. అక్కడ టెక్నాలజీకి సంబంధించిన రూములు, బిల్డింగ్లు ఏర్పాటు చేస్తారు. భవిష్యత్తులో ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారనుంది. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒకవైపు రోడ్డు విస్తరణ కార్యక్రమాలు, మరొక వైపు బిల్డింగ్ నిర్మాణాలు, మరొక వైపు ఈ విద్యా సంస్థలు కొత్తగా రావటం ఎంతో విశేషమని ఈ ప్రాంతంలో ప్రజలు, రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. అదేవిధంగా ఫిబ్రవరి 6వ తేదీన క్వాంటమ్ కంప్యూటింగ్ క్వాంటమ్ వ్యాలీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన కార్యక్రమం చేస్తారు ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో. ఇదొక విశేషంగా చెప్పుకోవచ్చు. దేశంలోనే తొలిసారిగా క్వాంటమ్ వ్యాలీ సిటీ సేవలు ఇక్కడ నుంచి ప్రారంభిస్తారన్నమాట. ఈ విధంగా వైజ్ఞానిక రంగంలో, టెక్నాలజీ రంగంలో అధునాతన సాంకేతిక రంగంలో ముందుకు దూసుకెళ్లేందుకు అమరావతి రాజధానికి శ్రీకారం చుడుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే తొలిసారిగా క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అభివృద్ధి విశేషాల గురించి, అమరావతి రాజధాని విశేషాల గురించి, జరుగుతున్న పనుల గురించి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, సిఆర్డిఏ కార్యాలయం సమీపంలో ఈ విధంగా మంచినీటి కోసం పెద్ద పెద్ద గొట్టాల ద్వారా రెడీ చేస్తున్నారు. గతంలో అటువైపుగా వెంకటపాలెం వరకు ఈ గొట్టాలను వేశారు, ఇటువైపుగా ఆగిపోయాయి. ఇప్పుడు రాయపూడి వరకు కలిపేస్తారన్నమాట వీటిల్ని. యూటిలిటీ డ్రగ్స్, కేబుల్ నెట్వర్క్ ఇవన్నీ కూడా భూగర్భ అండర్ డ్రైనేజీ మొత్తం కింద సెట్ చేసేసి ఇసుక ఇలా పోసి మళ్ళీ వీటిపైన రోడ్డు వేసేస్తారనమాట. సిఆర్డిఏ కార్యాలయం ముందుగా మనం చూస్తున్నాం. సిఆర్డిఏ కార్యాలయం ముందు ఇవన్నీ కూడా సమావేశ మందిరాలుగా, మున్సిపల్ కార్యాలయం సంబంధించిన ఆఫీసులుగా అక్కడ పనులు సాగిస్తున్నారు. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు, E3 road అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. ఈ రాయపూడి దాటితే తాళ్ళాయపాలెం, వెంకటపాలెం, ఉండవల్లి. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమాలు, బిల్డింగ్ నిర్మాణాలు, కొత్త కొత్త విద్యా సంస్థలు రావటం శుభ పరిణామం అని ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏకకాలంలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తున్నాయనే చెప్పాలి. సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభం చేసిన కాడి నుంచి ఇటువైపుగా ప్రజలు, సందర్శకులు రావటం ఎక్కువగానే వస్తున్నాయని చెప్పొచ్చు. చూడండి, మెటీరియల్ తీసుకుని వెళ్తుంది రాయపూడికి వాహనం. ఈ పనుల నిమిత్తం మెటీరియల్ వెళ్ళే వాహనాలు కూడా ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి. నిత్యం రద్దీగా కనిపిస్తుంది సిఆర్డిఏ కార్యాలయం. కార్యాలయం ముందు ప్రత్యేకంగా సందర్శకుల కోసం, ఏదైనా పని మీద వచ్చిన రైతుల కోసం, ప్రజల కోసం ప్రత్యేకంగా అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. కార్యాలయం ముందే ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. నిత్యం మెటీరియల్తో అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. సిఆర్డిఏ కార్యాలయం ప్రక్కనే E3 road Amaravati రాజధాని అన్ని గ్రామాలకు కూడా ఒక వెన్నెముక లాంటిదనే చెప్పాలి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ సిఆర్డిఏ కార్యాలయం ప్రధాన కార్యాలయం చూస్తున్నాం మనం. మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచే పనులు ప్రారంభిస్తున్నారు. అమరావతి రాజధానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడే పరిష్కారం చేస్తారు. ఒకప్పుడు సిఆర్డిఏ కార్యాలయం విజయవాడలో ఉండేది. ప్రస్తుతం ఇక్కడ కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇక్కడ నుంచే రైతులు రావడం కానీ, ప్రజలు కానీ, శాసనసభ్యులు కానీ ఎవరైనా సరే ఇక్కడ నుంచే పనుల కోసం రాకపోకలు సాగిస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా సిఆర్డిఏ కార్యాలయాన్ని పెద్ద పెద్ద రోడ్లతో అమరావతి రాజధాని E3 road, seed access road ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. అన్ని గ్రామాలకి అన్ని రోడ్లకి కనెక్టివిటీ ఉండే విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం చేయటం ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, విశాలమైన పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. సిఆర్డిఏ కార్యాలయం ఎదురు పెద్ద పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. అటు నుంచి రాయపూడి వెళ్ళిపోవచ్చు. ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. Thank you.